ఫ్రెండ్స్, తెలుగు గడ్డ మీద పుట్టడం ఏ జన్మలో చేసుకున్నావో పుణ్యము. కానీ మన తెలుగు వాళ్ళమై ఉండి తెలుగు భాష మర్చిపోతుర్రు ఫ్రెండ్స్. నాకు తెలిసిన అప్పుడు ఉండి చదువు అనేది ఇంతగానం కేరింగ్ తీసుకోలేదు. కానీ ఇప్పుడు చదువు అనేది ముఖ్యం, అది నేను కాదనటం లేదు. చదువుకుంటేనే విలువ ఉంది ఏడికైనా. కానీ అన్ని భాషలు నేర్చుకోవాలి. ఇంగ్లీష్, మా వాడిని ఇంగ్లీష్ చెప్తున్నావు, ఇంగ్లీష్ ఇంగ్లీష్ నేర్చుకోవాలి, హిందీ నేర్చుకోవాలి, తెలుగు నేర్చుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి భాషలు. కానీ తెలుగు మర్చిపోవద్దు. తెలుగు అనేది అసలే మర్చిపోవద్దు మనం. ఎందుకంటే అమ్మ నాన్న అన్న పదం ఎంత మధురం, మమ్మీ డాడీ అనేది ఎట్లా ఉంది. అమ్మ డాడీ అమ్మ నాన్న అంటే ఎంత మంచిగా ఉంది. మనం చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు చెప్పేది తెలుగు. కానీ తెలుగు మర్చిపోయి మమ్మీ డాడీ ఆంటీ అంకుల్ ఇలా పిలుస్తారు. అమ్మ నాన్న అత్తమ్మ మామయ్య పిన్ని అని పిలిస్తే ఎట్లుంది? చిన్నమ్మ అంటే ఎట్లా ఉంది? అది చిన్నమ్మ అమ్మ అత్తమ్మ అన్న పదాలు, పెద్దమ్మ అన్న పదాలు చాలా మధురం ఉంటాయి. కానీ ఆ తెలుగు విడిచిపెట్టే ఆంటీ పిన్ని బాబాయ్ ఇలా పిలుస్తారు. ఆ తెలుగు బాగా ఆ తెలుగులో పుట్టుడేమో గొప్పతనం ఫ్రెండ్స్. ఆ తెలుగుని యాదమరవంటూ తర్వాత చదువుకోవడం తప్పు కాదు, అన్ని భాషలు నేర్చుకోవడం తప్పు కాదు, అన్ని భాషలు నేర్చుకోవాలి, తెలుగు అనేది మాట్లాడాలి. కానీ ఆ తెలుగు మర్చిపోయి ఆ తెలుగు మాట్లాడితే వీళ్ళు ఏమనుకుంటారో ఏం కథ ఈమెకి ఏం రాదు అనుకుంటారు కావచ్చు అని చాలామంది అలా అట్లా అనుకుంటారు. కానీ తెలుగు మాట్లాడితే మనం తెలుగు గడ్డ మీద పుట్టినందుకు మనం ఆ తెలుగు అన్న మాట్లాడాలి. మాట్లాడండి ఫ్రెండ్స్ మీరు అందరూ. అమ్మ అన్న పిలుపులోన అభిమానం ధ్వనిస్తుంది, మమ్మీ డాడీలోన ఈ మాధుర్యం ఎక్కడుంది? తల్లి తండ్రి నేర్పినట్టు మాతృభాషరా, దీన్ని మరసిపోతే మనం మనం మరసినట్టురా, ఇది మరవబోకురా. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ తెలుగు మరవపోకండి.